హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండేదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దివి పెరిమెస్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో చుట్టాలు మనకి వచ్చినప్పుడు మన ఇంటికి అప్పటికప్పుడు ఏం చేయాలో మనకు అర్థం కాదు కదా. సో అలాంటి టైంలో ఇలా బాస్మతి రైస్ ఉంటే ఇంట్లోనే ఈజీగా వెజిటేబుల్ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి వీడియోని. సో ఫ్రెండ్స్, ఇంకా బాస్మతి రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో మేమైతే ఫ్రెండ్స్ అందరం పిక్నిక్ ప్లాన్ చేసుకున్నాం అన్నాం కదా. సో ఆ రోజు నాడైతే ఇలా వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసుకున్నాము. అసలు దీంట్లోకి ఇంకేమీ లేకపోయినా పర్వాలేదు, అంత బాగా వచ్చిందనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మా అక్క అయితే డిఫరెంట్గా ట్రై చేసింది. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసి మిల్ మేకర్ అయితే వేసేసింది అనమాట. సో మిల్ మేకర్ మళ్ళీ మాడిపోతుంది అని చెప్పేసి వాటన్నిటికీ బయటికి తీసేసింది. యాక్చువల్గా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. సో ఈ వెజిటేబుల్ బిర్యానీ అనేది ఎట్లా చేసినా కానీ మంచి టేస్ట్ అయితే వస్తుందండి. సో అది ఎంతమందికి తెలుసు నాకైతే కమెంట్ చేసేసేయండి. సో నేను ఎప్పుడు ఏ విధంగా చేసినా కానీ మంచి టేస్ట్ అయితే వస్తుంది, అద్దరిపోతుంది అనమాట. సో ఫస్ట్ మనం ఆయిల్ వేసుకోగానే ఫస్ట్ గరం మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. సో చాలామంది పేస్ట్ వేస్తారు. సో పేస్ట్ వేసినా కానీ ఇలా దినుసులు వేసుకుంటే మాత్రం మంచి టేస్ట్ వస్తుంది. మీరు వన్స్ ట్రై చేసేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. సో మేము ఎప్పుడు ఎలా చేసినా ఏ విధంగా చేసుకుంటాము. ఇంకా అందులో ఫ్రెండ్స్ అందరూ పిక్నిక్ కదా, సో తలా చెయ్యి వేసి అందరం ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాము. సో ఫ్రెండ్స్, మీరైతే మాత్రం ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్లో అయితే బిర్యానీ ఆకు వేగించేసాము. సో ఇంక ఇందులోకి బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసామన్నమాట. సో లవంగా, యాలకులు, జాజిపత్రి, ఇంకా అలానే అనాస పువ్వు, సో బిర్యానీ మసాలా ఎన్ని ఉంటాయి. ఇంకా తర్వాత పచ్చిమిర్చి వేపేసాము. సో చూస్తున్నారు కదా, ఇంకా కట్టెల పొయ్యి మీద ఎంత ఫాస్ట్గా మండుతుందంటే ఎంత ఫాస్ట్గా అయితే మాకు వర్క్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా క్యారెట్ అయితే వేసేసింది. తర్వాత ఇంకా బీట్రూట్, ఇంకా అలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నవన్నీ ఉన్నాయన్నీ నీట్గా ఒక్కొక్కటిగా వేసేసింది అనమాట మా అక్క. చెప్పాను కదా, వెజిటేబుల్ రైస్ అన్నీ మిక్స్ చేసి వేసేసినా కానీ టేస్ట్ అయితే అద్దరిపోయింది. నిజంగా తిన్న వాళ్ళందరూ చాలా బాగా వచ్చింది అన్నారనమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేసేయండి. ఇంకా తర్వాత ఆనియన్స్ వేసేసి వాటినన్నింటినీ ఫాస్ట్గా అయితే బాగా మగ్గించాము. ఇంకా దీంట్లోకి కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల ఏంటంటే మనం వేసిన ఐటమ్స్ అన్నీ మగ్గుతాయి అనమాట, ఫాస్ట్గా ఉడకడానికి బాగుంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఉప్పునైతే వేసుకోండి. మేము ఎప్పుడు నార్మల్గా చేసినా కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. సో ఇలా ఇంక వేసిన తర్వాత టమాటా కూడా వేసేసాము. ఇంకా టమాటా వేసేసి మా అక్క వేస్తుంది, నేను కలుపుతూ వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇందులో బిర్యానీ లవర్స్ ఎంతమంది ఉన్నారో కమెంట్ చేసేసేయండి. సో నాకైతే చాలా ఇష్టము బిర్యానీ, ఎట్లా చేసినా కానీ నచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇందులోకి పొటాటో, అలానే క్యాప్సికమ్, ఇంకా మిగతా వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నావో అవన్నీ అయితే వేసేసామన్నమాట. చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా బాస్మతి రైస్ ముందుగానే ఒక 1 అవర్ 2 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. ఇంకా ఫస్ట్గా బాస్మతి రైస్ అయితే నానబెట్టేసి ఉంచేసాను, అక్కడైతే వీడియో క్లిప్ మిస్ అయ్యింది. సో ఇవి ఫాస్ట్గా వేగిన తర్వాతన మనకి 2 అవర్స్ బిఫోరే బాస్మతి రైస్ అయితే నానబెట్టకుండా అయితే టేస్ట్ అయితే బాగుండదు. సో ఒక 1 అవర్ బిఫోర్ అయినా నానబెట్టుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది, బాగా ఉడుకుతుంది అనమాట. లేదంటే గట్టిగా వస్తుంది నానబెట్టకపోతే బాస్మతి రైస్. సో వీటిని ఇలా కలిపేసుకున్న తర్వాత వాటర్ని అయితే వేసేసింది. సో మనం ఏదైనా ఫస్ట్ ఈ గిన్నెతో అయితే కొలుచుకున్నాం అనమాట రైస్ని. సో ఒక కప్పు గిన్నె నిండా రైస్ అనుకుంటే 2 కప్పులు రైస్ అయితే వేసుకోవాలి మనం. సో మనం నానబెట్టాం కాబట్టి ఒక హాఫ్ తగ్గించేసిన ప్రాబ్లం ఉండదండి. సో బాస్మతి రైస్ కదా, అందులో ఎక్కువ వాటర్ వేసేస్తే ముద్ద అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా రైస్ వేసేసిన తర్వాత ఎంత ఫాస్ట్గా మగ్గిపోయిందో, కట్టెల పొయ్యి చాలా బాగా మండుతుందనమాట. సో ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే బిర్యానీ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసాము. ఒకవేళ కారం సరిపోదేమో, మళ్ళీ బిర్యానీ టేస్ట్ వస్తుందో రాదో అని చెప్పేసి ఇంక ఇలా అయితే ఈ విధంగా అయితే చేసేసామన్నమాట. సో ఇంక ఇప్పుడు మనకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ను నీరంతా వంపేసి వాడదేసుకొని సో ఈ విధంగా అయితే వేసేయడమే. చూస్తున్నారు కదండి, రైస్ అయితే చాలా పొడవుగా వచ్చింది, చాలా బాగుంది. ఇదిగోండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. సో ఇలా నానబెట్టి ఉంచిన రైస్ని అయితే ఇలా వాటర్ అంతా వంపేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది అనమాట. సో ఇంకా ఎలాగో వాటర్ మరిగిపోయింది కదా, సో వీటిని వేసేసుకొని కలిపేసుకోవడం అనండి. ఇంకా బాస్మతి రైస్ వేసిన తర్వాత అస్తమాను కలుపుకూడదు, ఒకసారి ఇలా కలిపేసుకొని సాల్ట్ చూసుకుంటే సరిపోతుంది. సో నార్మల్ రైస్ అనుకోండి ఎన్నిసార్లు కలిపినా పర్వాలేదు, కానీ బాస్మతి రైస్ అలా కలిపేస్తే ముక్క విడిపోతుంది కదా. సో అందుకని చాలా జాగ్రత్తగా చూసారు కదా, మాకు కూడా చాలా జాగ్రత్తగానే కలిపింది. సో ఇంక ఇలా కలిపిన తర్వాత ఇంక ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒక 15 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో మంటంతా తీసేసి మూత పెట్టేసి ఉంచేగానే చూడండి బాస్మతి రైస్ ఎంత ఈజీగా అయిపోయిందో. మనం ఫస్ట్ బాస్మతి రైస్ నానబెట్టుకోవడం వల్ల 15 మినిట్స్లో అయితే బాస్మతి రైస్ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది టేస్ట్ కూడా. చూసారా ఆవిరితో ఎంత బాగుందో. ఇంకెక్కువ కలిపి వద్దాక అని చెప్పాను, చాలా పొడవుగా వచ్చిందండి, అసలు ఎక్కడ ముద్ద అవ్వలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో నాకు కమెంట్ చేసేయండి. Thanks for watching, thank you guys, bye. మరొక మంచి వీడియోతో మీ ముందుందాం, బాయ్.